ఇటీవల కాలంలో ktr సంబంధించి మరి ప్రశ్నిస్తున్నానని చాలా పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఆయన పైననైతే ఒక వంతుకైతే ప్రచారం చేస్తున్నారు. దీని గురించి మనతో మాట్లాడడానికి నాగేందర్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ktr సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున మరి ప్రచారాలు చేస్తున్నారు. ఆయనకు సంబంధించి కూడా టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇతర కారణాలు కూడా ఆయనతోటి అంటగట్టి మరి ఒక ప్రచారం చేస్తున్నారు. మీరు ఎట్లా చూస్తారు అది?
అన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఏంటంటే పదవులు కావాలి. పదవులు కావాలంటే ఏం చేయాలి? కేసీఆర్ కుటుంబాన్ని తిట్టాలి, కేటీఆర్ని తిట్టాలి. వీళ్ళని తిడితే పదవులు ఆటోమేటిక్గా గాంధీ భవన్లో వచ్చేస్తున్నాయి. అన్ అందుకని ఇష్టానుసారంగా, విచక్షణ రహితంగా, ఇష్టానుసారంగా అంటే మాటలు ఏం మాట్లాడుతున్నాం మనం? సమాజంలో ఉన్నాం, మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం, రాజకీయంలో విలువలతో కూడుకున్న రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో ఉంటాయి. అంటే మనం నాయకుడిని ఏం విమర్శిస్తున్నాం, ఎలా విమర్శిస్తున్నాం, ఏందనేది విచక్షణ మొత్తం కోల్పోయి, విచక్షణ కోల్పోయి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారన్న.
అంటే రేవంత్ రెడ్డి మా నాయకుడు, మా నాయకుడిని తిడితేనే మేము ప్రతి విమర్శలు చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఏం సమాధానం ఇస్తారు ఈ విషయానికి?
రేవంత్ రెడ్డి నీకు నాయకుడు, రేవంత్ రెడ్డి నీకు నాయకుడు, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి. ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు నేర్చినప్పుడు ఎందుకు తిట్టరు? బయటకు వచ్చి ఎందుకు తిట్టరు? ఎందుకు విమర్శించరు? అంటే రాజకీయంలో విమర్శలు ఉండవా? విమర్శ ప్రతి విమర్శ అనేది రాజకీయంలో ఉంటుంది. రేవంత్ రెడ్డి నీకు నాయకుడు కావచ్చురా బాబు, కానీ రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నప్పుడు జనాలకు ఇచ్చిన హామీలు నెరవేర్ నెరవేర్చకుంటే అనో ఇష్టానుసారంగా తిడతారు కదా, ప్రజలు ప్రశ్నిస్తారు కదా.
అంటే ముఖ్యమంత్రి అని చూడకుండా హౌలాంటిని అట్లాంటి లాంగ్వేజ్ కావచ్చు తిడుతున్నారని కూడా చెప్తున్నారు.
ఎవరన్నారన్న హౌలా అని? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని హౌలా అంటే ఈ రా ముఖ్యమంత్రి నువ్వు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై ఐదు హామీలు ఏమైనాయి అంటే ఈరోజు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కేసులు పెడుతున్నారు, జైల్లో లోపటేస్తున్నారు. ఎవరు తిడుతున్నారు? ప్రజలు, జనాలు తిడుతున్నారా? నా పింఛన్ ఏదైనా క్వశ్చన్ చేస్తున్నారు, రైతు బంధు ఏదైనా క్వశ్చన్ చేస్తున్నారు, రైతు బీమా ఏదైనా క్వశ్చన్ చేస్తున్నారు, నాలుగు వేల రూపాయల పింఛన్ ఏదంటున్నారు, రెండు లక్షల ఉద్యోగాలు లేవని ప్రశ్నిస్తున్నారు తప్ప రేవంత్ రెడ్డిని ఇష్టానుసారంగా మా తిడతలేరు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు విలువలతో కూడుకున్న వ్యక్తులు. రాష్ట్ర ముఖ్యమంత్రిని కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇష్టానుసారంగా విచ్చలవిడిగా, అంటే కనీసము అవగాహన లేకుండా ఇష్టానుసారంగా మాటలు మాట్లాడడం జరిగిందన్న ప్రతి ఒక్కరు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, లేకుంటే కేసీఆర్ గారు కానీ ఎవరి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి. ఎందుకు
అంటే పదేళ్ల కాలం పాటు మేము అంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు చేయలేంది ఒక ఏడాదిలోనే మేము చేసి చూపెట్టినాం, ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు. ఇంకా కొన్ని హామీలు ఉన్నాయి, అవన్నీ కూడా డెఫినెట్గా మూడేళ్ల కాలం పాటు మాకు సమయం ఉంది, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్తున్నారు.
ఏం హర్షిస్తున్నారన్న? అంటే ప్రజలు ఎక్కడ హర్షిస్తున్నారు వీళ్ళకు? ఊళ్ళలోకు ఈరోజు ప్రతి గ్రామానికి, మండలానికి ఎందుకు ఎమ్మెల్యేలు పోతలేరు? ఎందుకు ఎంపీలు పోతలేరు? మంత్రులు ఎందుకు పోతలేరు? ప్రజల మధ్యలోకి ఎందుకు పోతలేరు? స్థానిక సంస్థలో ఏ ముఖం పెట్టుకొని రైతు బంద్ వేయలే, రుణమాఫీ చేయలే, రైతు బీమా ఇస్తలేము, పెన్షన్ ఇస్తలేము, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము ఇస్తలేము, స్థానిక సంస్థలో ఏ ముఖం పెట్టుకొని జనాలలో పోవాలని చెప్పేసి గాంధీ భవన్లో కూర్చొని ఏడుస్తున్న ఎదవలు ఈ కాంగ్రెస్ పార్టీ సన్నాసులు అన్న.
అంటే ఘనంగా స్వాగతం పలుకుతున్నారు, మేము వస్తున్నాం అంటే ప్రజలు అని చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ నాయకులు పూలు వేస్తే బొక్కలు ఇస్తే ఘన ఘన స్వాగతమా? వాళ్ళు ప్రజల ప్రజలు ఎక్కడ స్వాగతం పలుకుతున్నారు? ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీటింగే పోతలేరు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటేనే వాళ్ళకు వాళ్ళు దూరం పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే భయం భయం పుట్టింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటేనే తెలంగాణ రాష్ట్రంలో భయం అనేది పుట్టింది. ఎవరు పోతున్నారు? వాళ్ళ నాయకులతోని వాళ్ళు పూలు వేయించుకొని, వాళ్ళ నాయకులతో వాళ్ళు బొకేలు ఇప్పించుకుంటే ప్రజలు స్వాగతం పలికినట్ట. ప్రజలు ఎప్పుడు స్వాగతం పలుకుతారు? నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చినప్పుడు ప్రజలు నీకు స్వాగతం పలుకుతారు. ప్రతి ఇంట్లో ప్రతి గడపలో నువ్వు నువ్వు ఎలక్షన్ టైంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చినప్పుడే ప్రజలు నీకు స్వాగతం పలుకుతారు. ప్రజలు స్వాగతం పలకడం అంటే కేసీఆర్ గారికి స్వాగతం పలికారు. ప్రజలు స్వాగతం పలికినారంటే కేసీఆర్ గారు కమిషన్ ముందు హాజరైనప్పుడు రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు వచ్చి స్వాగతం పలికినారు. ప్రజలు స్వాగతం పలికిలంటే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో ప్రతి ఊరుకు, ప్రతి పల్లెకు, ప్రతి వాడకు మంత్రి అనే వ్యక్తి భయపడకుండా ధైర్యంగా వెళ్ళిండు. ఎందుకు? సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి నెరవేర్చినాం కాబట్టి.
అంటే తెలంగాణ చూసుకుంటే పూర్తి మొత్తంలో కాంగ్రెస్ వ్యతిరేకత ఉన్నదని మీరు అంటున్నారు. వ్యతిరేకత కాదు, వీళ్ళు రెచ్చగొడుతున్నారని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత ఉన్నదా లేదా నేను చెప్పేదానికన్నా నువ్వు మైక్ పట్టుకో మైక్ పట్టుకొని జనాలలోకి పోయి కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎలా ఉందంటే రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టు తిడుతున్నారు ప్రతి ఒక్కరు, ముసలిళ్ళ కాంచి మొదలు పెడితే. కేసీఆర్ ఇంకా ఈ రాష్ట్ర ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరంటే కేసీఆర్ పేరు అంటున్నారు తప్ప రేవంత్ రెడ్డిని ఎవడు ఉంటలేడు. ఎందుకని అంటే మొత్తం అప్పుల పాలు మొత్తం అంటే రాష్ట్రాన్ని దిగజార్చే ప్రయత్నం చేస్తున్నాడు కదా, రాష్ట్రాన్ని ఢిల్లీ నాయకుల కాళ్ళకాడ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు కదా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఎందుకు మరి తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు కావచ్చు, ktr ఇద్దరిని టార్గెట్ చేస్తూ మరి ఆరోపణలు చేయడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, అదేవిధంగా వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎట్లా చూస్తారు? ఇది అంతా ఎందుకు జరుగుతుంది అనుకోవచ్చు?
ఒక డైవర్షను. ఇప్పుడు హరీష్ రావు ktr గారు ఏంది, ఇప్పుడు హరీష్ రావు ktr గారు నిరంతరం ప్రతిరోజు వాళ్ళు ఒక సమయం వాళ్ళకంటూ ప్రత్యేక సమయం లేకుండా ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం సమయం కేటాయించి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున కొట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అణువణువున ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను బయట పెడుతున్నారని చెప్పేసి ఈరోజు వాళ్ళను ఇబ్బందులు పెట్టడం కాకుండా, వాళ్ళు జనాలలో పోకుండా చేయడం కాకుండా ఇంకా వాళ్ళ ఒక టాపిక్ డైవర్షను. అంటే హరీష్ రావు ktr జోలికి పోతే మీడియాలలో హరీష్ రావు ktr న్యూస్ వస్తుంది. మనం చేసే ఈరోజు గురుకులాల్లో విద్యార్థులు చనిపోయింది రాదు, అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంది చేసుకుంది రాదు, బ్యాంకుల దగ్గర రుణమాఫీ కట్టకుంటే అక్కడ రైతులు ఆత్మహత్య చేసుకున్న న్యూస్ అనేది బయట కవర్ కాదని చెప్పేసి ఈరోజు హరీష్ రావు ktr అంటే వీళ్ళు ప్రైమ్ మెంబర్స్ కదా తెలంగాణ రాష్ట్రంలో, వీళ్ళదే న్యూస్ ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ న్యూస్ మాత్రమే వైరల్ అవుతుంది, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత అనేది పోతుందని చెప్పేసి ఏదో కాలయాపన చేయడానికే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇంకోటి, ఇరవై నాలుగు గంటలు పది సంవత్సరాల కాలం పది పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సబ్బండ వర్గాలకు మాయ మాటలు చెప్పి, కళ్ళబొల్లు మాటలు చెప్పి కేసీఆర్ అది చేయలే, కేసీఆర్ ఇది చేయలే, కేసీఆర్ అవినీతి చేసిందని చెప్పేసి వీళ్ళు కాలయాపన చేసుకుంటూ వచ్చి, ఇంకా సరే ప్రభుత్వం వచ్చింది కేసీఆర్ అది చేయలే ఇది చేయలే అని చెప్పినా ప్రభుత్వం తెచ్చుకున్నాం. ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా ఇంకా కేసీఆర్ మీద, ఇంకా ktr గారి మీద, ఇంకా హరీష్ రావు గారి మీద, ఇంకా బీఆర్ఎస్ పార్టీ నేతల మీద నువ్వు మాట్లాడేది. నువ్వు ఎవరి మీద మాట్లాడాలి? రాష్ట్ర అభివృద్ధి మీద మాట్లాడాలి, రాష్ట్ర సంక్షేమం మీద మాట్లాడాలి, రాష్ట్రంలో విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ రాని విద్యార్థుల గురించి మాట్లాడాలి, రుణమాఫీ రైతు రుణమాఫీ జరగని రైతన్నల గురించి మాట్లాడాలి.
అంటే గత పదేళ్ళు కేసీఆర్ విద్యా సంస్థలను మొత్తం కూడా నిర్వీర్యం చేసిండు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ విద్యా సంస్థలను స్టార్ట్ చేస్తున్నామని చెప్తున్నారు.
గత పది సంవత్సరాల్లో కేసీఆర్ విద్యను మొత్తం నిర్వీర్యం చేసిండంటే ఎక్కడ నిర్వీర్యం చేసిండు అంటే దేని విషయంలో నిర్వీర్యమైంది? ఈరోజు గురుకులాల్లో చదువుకున్న విద్యార్థులు ఢిల్లీ ఐఐటిలో సీట్లు కొట్టిందంటే ఆ ktr నిర్వీర్యం చేసిండా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని మెడికల్ కాలే కాలేజీలు తీసుకొచ్చి ఇక్కడనే స్థానికులకే మెడికల్ సీట్లు కల్పించాడు, ktr అక్కడ అన్యాయం చేసిండా? ఈరోజు ప్రతి ఒక్క విద్యా ప్రతి ఒక్క విద్యార్థికి ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ వచ్చేలా చూసిండు, కేసీఆర్ అన్యాయం చేసిండా? ఈరోజు రెండు లక్షల పైచీలకు ఉద్యోగాలు ఇచ్చిండు గవర్నమెంట్ సెక్టార్లో, కేసీఆర్ అన్యాయం చేసిండా? ఈరోజు ప్రైవేట్ సెక్టార్లో యాభై శాతం తెలంగాణ మన హైదరాబాద్ ప్రాంత వాసులకే యాభై శాతం ఉద్యోగాలు కావాలని చెప్పేసి ఈరోజు ఒక జీవోని సపరేట్ తీసుకొచ్చి ప్రైవేట్ ప్రైవేట్ సంస్థలో ఏ కంపెనీ వచ్చినా సరే కానీ అందులో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువకులు, హైదరాబాద్ యువకులు ఉండాలని చెప్పేసి ఈరోజు యాభై శాతం ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కల్పించిన కల్పించినందుకు కేసీఆర్ అన్యాయం చేసింది. దేనికి కేసీఆర్ గారిని అన్యాయం చేసింది? మీరు ఈరోజు విద్యా వ్యవస్థను పూర్తిగా విద్యా వ్యవస్థను మొత్తం డమ్మీ చేసి పడేసిళ్ళు. ఇంతవరకు ఇంతవరకు ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు వేయలే. గురుకులాల్లో విద్యార్థులు మరణాలు ఇంతవరకు ఆపలేకపోయారు. ఈరోజు విద్యా వ్యవస్థ వీళ్ళ చేతిలోకి ఎందుకుందన్న? ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో విద్య ఎడ్యుకేషన్ మినిస్టరు, విద్యాశాఖ మంత్రికి సరిపడే వ్యక్తి లేడు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే డమ్మీగాడే అన్నమాట. కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచిన ప్రతి ప్రతి ఒక్క ఎమ్మెల్యే డమ్మీ కాలేనా? అంటే ఎందుకు ఇంతవరకు ముఖ్య ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని ఎందుకు కేటాయించలే, ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని ఎందుకు పెట్టలే అని నేను అడుగుతున్నా.
అంటే అంటే కొత్తగా నలుగురు మంత్రులు నియమించారు, మరి దాంట్లో విద్యాశాఖ కూడా ఎవరు కూడా అప్పచెప్పినట్టు దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు విద్యాశాఖ ఆయన దగ్గరనే ఇంకా ఉంచుకోవడం? ఒక విద్యార్థి నేతగా ఏం చెప్తారు ఈ విషయంలో?
అదే నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలో చదువుకున్నోడు లేడు, ఎవరికి వాళ్ళు కూడా రావు, అందరు రబ్బర్ స్టాంపులు. అందుకనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి విద్యాశాఖను ఆయన కాడబెట్టుకున్నాడు. ఎవడైనా విద్యాశాఖను ఆయన కాడబెట్టుకుంటాడా? అంటే నీకు ఒక ముఖ్యమంత్రికి సవా లక్ష పనులు ఉంటాయి, ప్రతిరోజు సమీక్ష చేయాలి. గురుకులాలు ఆత్మహత్య జరిగితే ముఖ్యమంత్రి వస్తాడు ఆనాడికి ఫీజు రిమెంస్ ఫీజు రింబర్స్మెంట్ ఫీజు రింబర్స్మెంట్ రా రాలే, మాకు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి యువకులుగా మేము వెళ్ళి ఎడ్యుకేషన్ మినిస్టర్కు వినతి వినతి పత్రం ఇచ్చుకుంటాం. అదే ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇచ్చే అవకాశం వీళ్ళు కల్పిస్తారా? ఈ రాష్ట్రంలో ఉన్న సెక్యూరిటీ కల్పిస్తుందా? అంటే ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఉన్న వీళ్ళు భద్రతా సిబ్బంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి మమ్మల్ని తీసుకుపోతారా? మా ఫీజు రింబర్స్మెంట్ మీద రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఈరోజు యూనివర్సిటీలో ప్రక్షాళన అన్నాడు, దాని మీద రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఆ రిప్రజెంటేషన్ అనేది ఎప్పుడు ఇచ్చుకుంటాం? ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక విద్యాశాఖ మంత్రి ఉంటే ఈరోజు మినిస్టర్ క్వార్టర్స్ పోయి మేము రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటాం. అంతేగాని ఈరోజు ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకున్నాక డైరెక్ట్ మేము ముఖ్యమంత్రి దగ్గరికి ఎలా వెళ్తామన్నా? ఈరోజు ఈ రాష్ట్రానికి హోంమంత్రి లేడు, హోంమంత్రి లేడు. ప్రైమ్ అంటే మెయిన్ మెయిన్ శాఖలు మొత్తం ఈరోజు రేవంత్ రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకున్నాడు. రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని హోమ్ మిని హోంశాఖ నుండి విద్యాశాఖ నుండి డబ్బుల సంచులు కుప్పల కొద్ది డబ్బులు ఈరోజు విద్యా సంస్థల నుండి, ప్రైవేట్ కళాశాల నుండి, ప్రైవేట్ బీటెక్ కళాశాల నుండి తీసుకుంటున్న వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇంకో
ఓకే, టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఖచ్చితంగా టెలిఫోన్ ట్యాపింగ్ చేసిండు కనుకనే ktr ఫోన్లు ఏసీబీకి ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
అన్న, ఏమన్నా వీళ్ళకు కొంచెమైనా సిగ్గు శరమనేది ఉన్నదా అన్న? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొదటి నెల నుండి telephone tapping telephone tapping telephone tapping అని చెప్పేసి కాలయాపన చేస్తున్నారు. ఈరోజు కావాలని అంటే టెలిఫోన్ ట్యాపింగ్ పేరు చెప్పి ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏమైంది టెలిఫోన్ ట్యాపింగ్? టెలిఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద బోగస్. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది లొట్టపీస్ కేసు. ఎవరు లేరు అందులో టెలిఫోన్ ట్యాపింగ్లో. పద్దెనిమిది నెలలు అయిందన్న. పద్దెనిమిది నెలల నుండి నువ్వు ఎందుకు అఫీషియల్గా రిలీజ్ చేయలే గవర్నమెంట్ నుండి టెలిఫోన్ ట్యాపింగ్లో వీళ్ళు వీళ్ళు బాధితులని? పద్దెనిమిది నెలల్లో ఐదు సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలు అయినా సరే కానీ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది లొట్టపీస్ బోగస్ కేసు అనేది బయటపడిపోతుందన్న.
ఓకే, చెప్పండి చెప్పండి.
ఇంకోటి మాట్లాడినాను, ఇదేంటి మన ప్రతి ఒక్కడు ఈరోజు ktr అది ktr ఏదైనా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు లొట్టపీస్ వాళ్ళందరూ. అంటే ఈరోజు మీ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, ప్రియాంక గాంధీ, అంటే సోనియా గాంధీ, ఈరోజు మల్లికార్జున ఖార్గే గారు, లేకుంటే కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు ప్రతి ఒక్కడు ఇలానే మాట్లాడండి, విచక్షణ రహితంగా మాట్లాడండి, ఇష్టానుసారంగా మాట్లాడండి, పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడండి అని చెప్తున్నారా? గాంధీ భవన్లో ట్రైనింగ్ ఇస్తున్నారా? వాళ్ళ మీద విచ్చలవిడిగా మాట్లాడమని, సంస్కారం లేకుండా మాట్లాడమని, లేకుంటే ఢిల్లీలో మీ ఏసీ నాయకులు మీకు ట్రైనింగ్ ఇస్తున్నారా? లేకుంటే రబ్బర్ స్టాంప్ రాహుల్ గాంధీ మీకు ట్రైనింగ్ ఇస్తున్నాడా? ఇష్టానుసారంగా అంటే రాజకీయంలో విలువలు ఉండ విలువలతో కూడిన రా రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో ఉంటాయి.
అదే కాంగ్రెస్ నేత గజ్జల కాంతం చాలా పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు చేస్తూ కేటీఆర్ను దూషించండి, అది ఎట్లా చూస్తారు?
గజ్జల కాంతం గారు గుజ్జు గుజ్జు అయిపోతారు మరికొన్ని రోజులలో. ఎందుకంటే ఇష్టానుసారంగా అంటే వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటారు, ప్రతి ఒక్క ఫ్యామిలీ ఉంటుంది ప్రతి ఒక్కరికి. రాష్ట్ర ప్రజలు ఈరోజు గజ్జల కాంతం గారు మాట్లాడింది రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు చూసిల్లన్న. అంటే ప్రజలు మెచ్చుకుంటారా? కాంగ్రెస్ పార్టీ నాయకులు మెచ్చుకుంటారా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు నేను ktr గారిని ఎవరు తిడితే వాళ్ళకు నేను అంటే ఏదో ఒక పదవి మీకు కార్పొరేషన్ పదవి ఇస్తా అని చెప్పిండా? లేకుంటే లేదంటే రాహుల్ గాంధీ చెప్పిండా? ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులను కేసీఆర్ గారిని, ktr గారిని, హరీష్ రావు గారిని, ముఖ్యంగా ktr గారిని ఇష్టానుసారంగా తిట్టండి, విచ్చలవిడిగా తిట్టండి అని అంటే మీకు మీకేమన్నా ఇట్లా ఇలా తిడితే మీకేమన్నా పదవులు ఇస్తా అని చెప్పిలా అని నేను అడుగుతున్నా అన్న.
మల్కాజ్గిరికి చెందినటువంటి కాంగ్రెస్ కార్యకర్త చాలా పెద్ద ఎత్తున కేటీఆర్ను దూషిస్తూ వీడియో కూడా రిలీజ్ చేశారు. దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు? ఏం చెప్తారు ఈ విషయంలో?
వాడు మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ వాడు వాడు యూత్ కాంగ్రెస్ అంటే వాడు వాడు కార్లో కూర్చొని లొట్టపీస్ గాడు పాన్ ఫరాక్ వేసుకొని అడ్డమైన ఫాన్ వేసుకొని ఫరాక్ వేసుకొని ఆ ktr గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడు. వాడు ఎవడో తెలియదు అసలు. వాడు మల్కాజ్గిరి కాంగ్రెస్ అలా వాడు ఎక్కడోడు ఏందో తెలియదు, ఏదో బాగా తాగినట్టున్నాడు. రేవంత్ రెడ్డి ఇచ్చిన బీర్ సీసాలతో బాగా తాగి ఆ కార్లో కూర్చొని ఇష్టానుసారంగా ktr అది ఇదని మాట్లాడిండు. ఆ మల్కాజ్గిరి కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ ఎవరైతే ktr గారిని విమర్శించిన వ్యక్తి మాత్రం ప్రజల్లో జనాలలో హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో తిరగాలి కానీ అంటే ఎవరు బాధ్యులు కాదు. ఏమవుతుందో కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఇష్టానుసారంగా బట్టలు ఇప్పి మరి కొడతారు, బట్టలు ఇప్పి నుజ్జు నుజ్జుగా కొడతారు. ఎవడొస్తాడో రండ్రా బాయ్. ఈరోజు మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే అయిపోదు కదా. అరే రాజకీయం మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మళ్ళీ అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాజకీయంలో విలువలు ఉంటాయి, విలువ విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలి. విమర్శకు ప్రతి విమర్శ ఉంటుంది, విమర్శించాలి. నువ్వు అది చేయలే, నువ్వు ఇది చేయలే అని విమర్శించాలి. అంతేగాని పర్సనల్గా ktr గారిని అంటే ఇష్టానుసారంగా దూష పదజాలంతో మాట్లాడడం సరికాదు. ఈరోజు మల్కాజిగిరి ఒక అభ్య మల్కాజిగిరి కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ అభ్యర్థి మాట్లాడిండు అంటే ఇష్టానుసారంగా మీరు మాట్లాడితే కాదు, రాబోయే ఇళ్ళ కాలం కాంగ్రెస్ పార్టీదే కాదు కదా నా అధికారము. అంటే వంద సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా రెండు సంవత్సరాల కాలం ఉంది, ఇంకో ఇంకో సంవత్సరం మొత్తం ఎలక్షన్ పీరియడే ఉంటుంది, ఇంకా స్థానిక సంస్థలు ఉన్నాయి.
అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మరి పేరు పెట్టి మరీ దూషించినప్పుడు ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎందుకు వాళ్ళ మీద నోటీసులు ఇవ్వలేకపోతుంది? వాళ్ళ పట్ల ఎందుకు శిక్ష ఇవ్వలేకపోతుంది?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ మరియు పోలీస్ వ్యవస్థ మొత్తం రేవంత్ రెడ్డి కనుసైగల్లో నడుస్తుంది. రేవంత్ రెడ్డికి ఇక్కడున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ రేవంత్ రెడ్డికి బానిసలాగా పనిచేస్తుంది. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ ఈరోజు బయటకు వచ్చి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల మీద ప్రశ్నిస్తే నోటీసులు పంపుతున్నారు. ఎక్కడో ఉన్న ఆదిలాబాద్లో మారుమూల గ్రామానికి నోటీసులు పంపుతున్నారు. కానీ మల్కాజిగిరి ఇక్కడ హైదరాబాద్ ప్రైమ్ ఏరియాలో ఉండి ktr గారిని ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా పద దూష పదజాలంతో తిడుతున్నప్పుడు ఎవడు కూడా ఏ పోలీస్ వాళ్ళు కూడా ఏ పోలీస్ శాఖ కూడా ఇంతవరకు వాళ్ళకి నోటీసులు పంపించలే. వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినా సరే కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలే. అంటే అదే టీఆర్ఎస్ పార్టీ నాయకులు మళ్ళీ తిరిగి దాడి చేస్తే ప్రతి ఒక్క నాయకుడి మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎక్కడ పోయిందన్న లా అండ్ ఆర్డరు? పోలీస్ వ్యవస్థ ఎవరికి అమ్ముడు పోతుంది? పోలీస్ వ్యవస్థ అనేది కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయిందా? పోలీస్ వ్యవస్థ అనేది రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిందా అని నేను అడుగుతున్నా.
అంటే గజ్జల కాంతం కాక అనేక మంది కాంగ్రెస్ నేతలు రోజుకొక వీడియో విలేజ్ అంటే రిలీజ్ చేస్తున్నారు, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నేతలను టార్గెట్ చేస్తూ. దీని పట్ల మీరు ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు?
అన్న నేను ఒకటే చెప్తున్నా, అధికారం శాశ్వతం కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఇంకా రెండు సంవత్సరాలు మాత్రమే ఉంది. ఆ రెండు సంవత్సరాల్లో స్థానిక సంస్థలు అని చెప్పేసి అదని ఇదని చెప్పేసి అయిపోతుంది. రాబోయే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఈరోజు మా ktr అన్న ఆ రోజు చెప్పిండు, ప్రతి ఒక్కరు రెడ్ బుక్లో నోట్ చేసుకోండి అని చెప్పిండు. ప్రతి ఒక్కరి పేర్లు రెడ్ బుక్లో యాడ్ యాడ్ అవుతున్నాయి కదా, ప్రతి ఒక్కరిది. అదొక అదొకటి మన డైలాగ్ ఈ మధ్యలో బాగా వైరల్ అవుతుంది కదా, రప్ప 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 అని. వందకు రెండు వందల శాతం ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుండే రప్ప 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 అనేది ఉంటుందని నేను తెలియజేస్తున్నా.